Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదమూడో వాక్యాన్ని చదువుదాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుకుందాం. వారి దుఃఖమునకు ప్రతిగా సంతోషమిచ్చి వారిని ఆదరించెదను, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనము చూస్తున్నటువంటి యొక్క వాక్యములో ఆయన విచారమును కొట్టివేసే దేవుడు అని, మరి విచారాలను కొట్టివేసినటువంటి ఆయన మనకు ఆనందాన్ని కలుగజేస్తూ ఉన్నాడని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. నిజమే నా దేవుని బిడ్డలారా, మన ప్రభువు ఎటువంటి ఆయ ఎటువంటి వారనంటే ఆయన మనల్ని ఒక ఆనంద ప్రవాహములో మనల్ని నడిపించే దేవుడు. ఒకవేళ మనం విచారాలలో, బాధలలో, ఇబ్బందులలో, ఇక్కట్టుల్లో, కష్టాలలో, కన్నీళ్ళ మధ్యలో మనము మరి జీవితాన్ని కొనసాగించటము మనుషులకు ఇష్టమేమో కానీ దేవునికి అస్సలు ఇష్టం లేదండి. ఎందుకు అనంటే ఆయన ఇదిగో తన స్వరక్తము చేత మనల్ని సంపాదించింది మనం శ్రమల పాలవటానికి కాదు, నిందల పాలవటానికి కాదు, మన కొరకు ప్రాణం పెట్టింది ఎందుకు అని అంటే ప్రభువు ఇదిగో దేవుని వాక్యం ద్వారా సెలవిస్తుంది, ఆయన ప్రజలనట ఆయన ఆనందాన్ని కలగజేస్తాడంట. హల్లెలూయా. తన ప్రజలకు ఆయన ఆనందాన్ని కలుగజేస్తాడంట. విచారములన్నిటిని కూడా ప్రభు కొట్టివేస్తాడంట. నేను అంటాను, విచారాలు లేని వాళ్ళు ఎవరున్నారండి? కుటుంబం గురించి విచారణ లేదా తల్లిదండ్రులకి? పిల్లల గురించి విచారం లేదా? మరి ఉద్యోగం గురించి విచారం లేదా? వివాహాల గురించి విచారం లేదా? గమనించండి, ఎన్నో విచారాలు మరి మన చుట్టూ ఉన్నప్పటికీ కూడా ఆ విచారములను మరి తీసివేయగలిగిన మనుషుడు ఎవ్వరూ లేరండి. కానీ దేవుని వాక్యం అంటుంది, వాటిని అసలు కొట్టివేస్తాడంట ఆయన. హల్లెలూయా. ఆ ఇంక మీదట మన దగ్గర ఉండకుండా, ఇక మీదట అవి మనల్ని పరిపాలించకుండా వాటిని ఆయన కొట్టివేసి మనకు ఆయన ఆనందమును దయచేస్తూ ఉన్నాడంట. అందుకనే ఆ వాక్యములో గనుక కన్యకులు, యవనులు, వృద్ధులు కూడి నాట్యమందు సంతోషించెదరు. హల్లెలూయా. ఎప్పుడైతే వారి జీవితాలలో ఉన్నటువంటి విచారాలను ప్రభు కొట్టివేసి వారికి ఆనందాన్ని కలుగజేస్తూ ఉన్నాడో, కన్యకలు కానివ్వండి, మరి యవ్వనులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, వారందరూ కూడా నాట్యమాడి సంతోషిస్తూ ఉన్నారంట. అంటే వారి జీవితాలలో ఒక సంతోషాన్ని వారు కలిగి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి, యవనస్తులలో, వృద్ధులలో, చిన్నవారిలో ప్రతి వారికి ఉన్న విచారాలు, వారిని మరి విచారములలో మరి కృంగదీస్తున్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితులు కూడా ప్రభు కొట్టివేయటానికి ఇష్టపడుతున్నాడు. కనుక నా దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఇదిగో ఈ ప్రభు మరి ఈ మాట ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక నీ విచారాలు ఏమిటో, నీ ఇబ్బందులు ఏమిటో, నీ పరిస్థితులు ఏమిటో, నీ కుటుంబంలో ఉన్నటువంటి స్థితిగతులు ఏమిటో ఇదిగో దేవునితో చెప్పుకో. అయా, నా విచారాలను కూడా నీవు కొట్టివేనైనా, నా ఇబ్బందులను కూడా నువ్వు కొట్టివే ప్రభా అని ఇదిగో పా ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థించు. కనికరము కలిగిన దేవుడు గొప్ప కార్యము నీ పట్ల, నీ కుటుంబం పట్ల ప్రభు చేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయకాలమందు నా తండ్రి అయ్యా, నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు. విచారములను కొట్టివేసే దేవుడు అని ఆనందమును నా తండ్రి అయ్యా మీరు కలుగు చేస్తూ ఉన్నారని సెలవిచ్చారు. కనుక నా ప్రభా, కుటుంబాలలో ఆత్మ సంబంధంగా నా ప్రభా ఇదిగోనైనా నా తండ్రి అయ్యా, అయ్యా బాధలలోనైనా ఎంతోమంది నా ప్రభా అయ్యా ఇదిగో నా తండ్రి నైనా నలిగిపోతుండగా ప్రతి విచారాలు మీరు కొట్టివేసి ఆనందాన్ని సంతోషాన్ని దయచేయమని యేసునామని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.